అందరికీ నమస్కారము. ఓం శ్రీ గురుభ్యో నమః. దశావతారాలు మానవాళికి ఇచ్చే సందేశాలు కూడా ఉన్నాయి నిగూఢంగా. దశావతారాల్ని మనం భగవత్ స్వరూపం అవతారాలుగా తలచి కొలుస్తాము. అలాగే ఈ అవతారాల్లోని ఆంతర్యం ఏంటో కూడా ఆ భగవంతుడు ఈ అవతారాల ద్వారా మనిషికి ఇచ్చినటువంటి సందేశం ఏమిటి అనేది కూడా నిగూఢంగా దాగి ఉంది. ఇప్పుడు అటువంటి విషయాల్ని పరిశీలిద్దాం. దశావతారాల్లో మొదటిది మత్స్యావతారం. మత్స్యావతారం చేప నీటిలో ప్రతికూల పరిస్థితుల్లోనూ ఏ విధంగా ఈదుతుందో అదే విధంగా జీవితంలో ప్రతికూల పరిస్థితుల్లోనూ సంసారాన్ని ఈదాలి. రెండవదైన కూర్మావతారం. తాబేలు అవసరం లేనప్పుడు ఏ విధంగా ఇంద్రియాలను వెనక్కి తీసుకుంటుందో అదే విధంగా మనం పనులు లేనప్పుడు ఇంద్రియాలను కట్టి వేసి ధ్యానం చేయాలి. మూడవది వరాహావతారం. వరాహం ప్రపంచ భారాన్ని ఏ విధంగా మోస్తుందో అలాగే ఇంటి బాధ్యతలను మొయ్యాలి. నాలుగవది నరసింహావతారం. మనలోని అజ్ఞానాన్ని చీల్చి చెండాడాలని చెప్తుంది నరసింహావతారం. ఇహ భగవంతుల్లోని వామనావతారానికి వస్తే ఐదవది, మొదటి అడుగు భౌతికంగాను రెండవ అడుగు ఆధ్యాత్మికంగాను జీవిస్తూ మరి మూడవ అడుగును మనలోని అహంకారాన్ని గుర్తించి బలి ఇవ్వాలి. వామనావతారం ఈ విషయాన్ని కూలంకషంగా మనిషికి అందిస్తున్న. అలాగే ఆరవది అయిన పరశురామావతారం లక్ష్యం కోసం పట్టుదలతో ముందుకెళ్ళాలని పరశురామావతారం బోధిస్తారమైన రామావతారం. రామావతారం ధర్మబద్ధంగా ధర్మయుతంగా జీవించాలి అని చెప్తుంది. ఎనిమిదవది కృష్ణావతారం. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఆనందంగా ఉండాలి అని కృష్ణావతారం చక్కటి సందేశాన్ని అందిస్తుంది. తొమ్మిదవది అయిన బుద్ధావతారం జ్ఞానాన్ని పంచాలి అని ఈ బుద్ధావతారం మనకి అందిస్తుంది. బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధావతారం జ్ఞానాన్ని పంచాలని మనకి చక్కటి బోధన్ని కలిగిస్తుంది.
అలాగే ఆఖరిది అయిన కల్కి అవతారం. ఈ కల్కి అవతారం సకల మానవాళి అజ్ఞానాన్ని తీసివేయాలని ప్రజలకి హితంగా చెప్తోంది. ఇదండి మన దశావతారాలు. మన పరమాత్మకి ఉన్న దశావతారాలు మనిషి యొక్క మనుగడని నిలిని సందేశాన్ని కూలంకషంగా నిగూఢంగా మనకి అందిస్తోంది. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.